ఇవాళ ఉదయం నేను బయలుదేరి ముందు హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చే ముందే మహా న్యూస్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేశారు నా ఇంటి దగ్గర. సో ఆ ఇంటర్వ్యూలో నేను ఏదైతే బాబు గారి గురించి పంచుకున్నానో కొన్ని మాటలు చెప్తా. ఏమిటి బాబు గారికి సమకాలీన మిగిలిన ముఖ్యమంత్రులందరికీ మీరు అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఏమిటి అంటే, నేను చంద్రబాబు నాయుడు గారు ఎంతో అందరితో ప్రేమించబడతారు, ఒక వర్గం అంటూ లేదు ఆయనకి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి వర్గం అనో, లేకపోతే ఇంకొకరికి ఇంకో వర్గం అనో ఉంటుంది. కొంతమంది ఓవర్ అభిమానులు, దురభిమానులు ఉంటారు. దురభిమానులు లేకుండా అందరూ అభిమానులుగా ఉండే గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన అందరితో బాగుంటారు. పలానా వాడు బాగా క్లోజు బాబు గారికి అని మనం చెప్పలేం. ప్రతి రాజకీయ నాయకుడికి పలానా ఆయనకి పలానా ఆయన క్లోజ్ అని చెప్పి చెప్పగలం, కానీ ఈయనకి పలానా వాడు బాగా దగ్గర అని మరి గుండెల మీద చేతులు వేసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలరేమో నాకు తెలియదు. సో అందరూ అభిమానిస్తారు. లేకపోతే కొంతమందికి కుళ్ళు ఉంటుంది కదా, ఆ కోటరీలో ఉన్న వాళ్ళకి పలానా వాడు క్లోజ్ అంటే ఇంకోటి కుళ్ళు ఉంటుంది. అందరినీ శ్రీకృష్ణుడి మీద గోపికలకి ఎంత ప్రేమ ఉంటుందో అందరికీ ఒకే రకంగా, అలాగే పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమిస్తారు, అభిమానులు ఉంటారు. దురభిమానులు లేని ఏకైక నాయకుడు మా నాయకుడు అని చెప్పి ఆయన గురించి నేను చెప్పడం జరిగింది. అలాగే చాలామంది అనుకుంటూ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే టైం ఇస్తే ఆయన ఎప్పుడు కలుస్తారో ఎవరికీ తెలియదని. నేను కొన్నిసార్లు అనుకునేవాడిని, అసలు పూర్తిగా ఆ టైం మేనేజ్మెంట్ తెలియదురా అని. కానీ ఒకటి రెండు సార్లు నేను బయట చాలామంది వెయిట్ చేస్తున్నప్పుడు ఆయనతో ఉన్నప్పుడు ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది నేను కనిపెట్టా. ఆయన నిత్య విద్యార్థి. ఇందాక మినిస్టర్ గారు చెప్పినట్టు ఎవరో వచ్చి ఒక కొత్త విషయం, ఒక యువకుడు చిన్నోడైనా సరే ఒక కొత్త విషయం చెప్తే అది తెలుసుకునే ప్రయత్నంలో ఆ జ్ఞాన సముపార్జనకి ఆయన చిన్నపిల్లవాడైపోయి ప్రశ్నలు అడుగుతూ కాలాన్ని మర్చిపోతారు. అది యువతలు కూర్చున్నవాడికి కొంచెం ఇబ్బంది అయినా ఆ సమయంలో ఆయన తెలుసుకున్న ఆ విజ్ఞానం ఈ విజన్ 2020 అయినా విజన్ 2047 అయినా ఆయన ఒక నిత్య విద్యార్థిగా, మామూలుగా అయితే నాకు తెలుసులేవా అని చెప్పి రాజకీయ నాయకులు బుకాయిస్తారు, కానీ ఆయన చిన్నపిల్లలాగా అన్నీ శ్రద్ధగా మళ్ళీ ఒక కాగితం తీసుకుని నోట్ చేసుకుని, సో దానివలన ఒకరిద్దరికి కొంచెం ఇబ్బంది కలిగినా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా భవిష్యత్తులో, అంటే ఆయన విజనరీ లీడరు, తాత్కాలిక ఆనందం ఆయన చేస్తున్న వాటిలో కనపడకపోవచ్చు, కానీ ఒక విజన్తో ఆయన పనిచేస్తారు కాబట్టి సేమ్ ఇప్పుడు మామిడికాయ మనం నాటితే, మామిడి టెంకేస్తే చెట్టు ఎప్పుడుకో కాయలు కాస్తుంది. బట్ ఇది అలాగే ఈయన భవిష్యత్తుని అది కూడా ఈయన చెప్పేశారు, అమరావతి భవిష్యత్తు ఆయన ఎలా ప్లాన్ చేశారు అంతా కూడా. సో అలా భవిష్యత్తుని ఆయన ఊహించి, టైం ట్రావెల్ అనేది మనం సినిమాల్లో హీరోలు ఊరికైనా అలాగా వెళ్ళొస్తూ ఉంటారు కదా, ఆదిత్య 369లో వాటిల్లో, అవన్నీ సినిమాలు బోగస్. బట్ నిజంగా టైం ట్రావెల్ చేయగలిగిన వాళ్ళు ఫిజికల్గా ఇవాళ మన మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. రాబోయే రోజుల్లో రకరకాల దేశాల్లో ఉన్న పరిణామాలు ఏంటి, అక్కడ టెక్నాలజీ ఎలాగ అభివృద్ధి అవుతుంది, ఇటువంటివన్నీ అనుక్షణం విద్యార్థిలాగా తెలుసుకుంటూ ఆయన తెలుసుకున్న దాన్ని మానవాళ్ళకి ఎలాగా ఉపయోగపడాలి అనేదాన్ని ఆ ట్రాన్స్లేట్ చేసుకునే ప్రాసెస్లో మరి ఆయన విజన్ని ఆయన ఎంత వ్యతిరేకించే వాళ్ళైనా కూడా అభినందించి తీరవలసిందే. ఇందులో ఎవరికి ఎటువంటి ఆప్షన్ కూడా లేదు. సో అటువంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో మరి కాస్త ఆలస్యంగా అయినా నేను పని చేయగలిగినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాయకుడు అంటే ఇటువంటి వ్యక్తి కింద పనిచేయాలి అని చెప్పి నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ గొప్ప లెజెండరీ లీడర్కి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఆయన నిండు నూరేళ్ళు అదే ఉత్సాహంతో అదే ముందు చూపుతో ఉండాలని ఆ నెక్స్ట్ జనరేషన్ నాయకులందరినీ, మాదంటే కూడా ఏదైపోయిన బ్యాచ్, ఏదో ఏదో మేకప్లు ప్యాకప్లు చేసి అలా గెంటేస్తున్నాం, ఇలాంటి కుర్రవాళ్ళందరూ బాగా ముందుకి తీసుకెళ్లాలని చెప్పి ఆయన నాయకత్వంలో పనిచేసి ఆయన తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఏం పర్వాలేదు, ఎవరైనా సరే ఖచ్చితంగా రాణిస్తారు. అంత గొప్ప వ్యక్తి. ఇవాళ నేను చెప్పిన దాంట్లో ఇంకొకటి ఏంటంటే, ఆయన వ్యక్తిత్వం గురించి అడిగితే మహాత్మా గాంధీ గారు గొప్ప లీడరు, ఆయనలో ఉన్న సుగుణం, ఓర్పు, శాంతి. బోస్ గారు గొప్ప లీడరు, ఆయనకేమో ఎమోషను. మరి ఎన్నోసార్లు, ఎక్కువసార్లు ఆఫ్ కోర్స్ మనం శాంతే చూస్తాం బాబు గారిలో. మరి 84లో సంక్షోభం వచ్చినప్పుడు కానీ, మరి చాలా సందర్భాల్లో ఆయనలో విప్లవ ధోరణి ఎలాగ పోరాడతారు అనేది కూడా మనం చూస్తాం. ఎక్కువ మంది జనరల్గా రాజకీయాల్లో సౌమ్యంగా ఉండటం, ఎమోషన్స్ లేకపోవటం. యాక్చువల్గా ఎమోషన్ లేనివాడు అసలు రాజకీయ నాయకుడు అవ్వడు అనేది నేను అనుకునేవాడిని. అసలు ఏమి ఎమోషన్ లేకుండా మరి ఇంతమంది హృదయాలను గెలుచుకోవటం, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేయటం, మళ్ళీ పార్టీ ఓడిపోయినప్పుడు డిప్రెషన్లోకి వెళ్లకుండా ప్రతిరోజు, మరి ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్లు లేని రోజుల్లో టెలికాన్ఫరెన్స్లు అని చెప్పెట్టి అందరితోటి మరి సమన్వయపరుచుకుంటూ వాళ్ళకి ధైర్యం చెప్తూ మరి అన్ని సంవత్సరాలు అపోజిషన్లో పార్టీని నిలబెడతాం. ఇవన్నీ మరి చూడలేం మనం. అన్యజన అసాధారణం మరి చంద్రబాబు నాయుడు గారి ప్రతిభ. మరి ఈరోజు ఇంతమంది అభిమానులు, మహిళలు, అమరావతి మహిళలు కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు అమరావతి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఆయన ఎక్కడో ఉన్నా ఆయన్ని స్మరించుకుంటూ, నా నియోజకవర్గానికి వెళ్ళాలి మామూలుగా, ఈయన ఆర్డర్ వేశారు కాబట్టి నేను ఇక్కడ ఉండవలసి వచ్చింది. కానీ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కేక్ కట్టింగ్లు ఇవన్నీ కూడా చాలా వైభవంగా జరుపుకుంటున్నాం. ఆయన విదేశాల్లో ఆయనకి రెస్ట్ దొరికితే తక్కువ, సరే, మరి చెప్పొచ్చో లేదో నేను మొన్న అన్నా ఎవరితోనో, ఒక 5 రోజులు ఉండరంట సీఎం గారు, మీకు మంచి రెస్ట్ అంటే, కాదయ్యా బాబు ఇక్కడ ఉంటేనే గుడ్లో మెల్ల, అక్కడ ఉంటే కంటిన్యూస్గా మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లు ఇవన్నింటిలోనే ఉంటారు అన్నారు. మరి నిజం కదా నాకు తెలుసును. అక్కడున్నా సరే ఇక్కడ ఎవరినే కూడా ఒక నిమిషం కూడా ఖాళీగా కూర్చొనివ్వకుండా అదే వర్క్లో ఉంటారని చెప్పి అన్నారు. మరి నిజంగా అలా ఉండగలగటం మామూలు మానవుడు వల్ల కాదు. మామూలు మానవుడుగా కోటి అతి సాధారణ మానవుడిగా కనపడే అసాధారణ వ్యక్తిత్వం ఆయన సొంతం. సరే, చంద్రబాబు నాయుడు గారి గురించి మనందరం మాట్లాడాం, కానీ ఎప్పటి నుంచో 78లో ఆయన కాంగ్రెస్ నుంచి ఉన్నా, ఈయన జనతా పార్టీ నుంచి ఉన్న అత్యంత సన్నిహితమైన వ్యక్తి పెద్దలు ashok gajapati raju గారు. కాబట్టి ఇంకా నా సుత్తి ఆపేసి పెద్ద ఆయనకి మైక్ ఇచ్చేస్తాను.
నాకు సుత్తి ప్రారంభించింది.